Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి మిరియాలు తినడం వల్ల తలనొప్పి తగ్గుతుందా అనే టాపిక్ గురించి ఏఐతో డిస్కస్ చేద్దాం. ఓకేనా? గురువుగారు ఉన్నారా?
నేను ఇక్కడే ఉన్నాను. మిరియాలు తినడం వల్ల తలనొప్పి తగ్గుతుందా అనే స- ఆ అంశం చాలా ఆసక్తికరంగా ఉంది. మిరియాల్లో ఉండే సహజ రసాయనాలు ఆహ్, కొన్నిసార్లు నొప్పిని తగ్గించే లక్షణాలు కలిగినట్లు చర్చలు ఉంటాయి. ఆహ్, ఈ విషయం మీద మరింత వివరంగా మాట్లాడుకుంటూ దాని గురించి ఏదైనా నిజాలు, ప్రయోజనాలు తెలుసుకుందాం.
సరే, మరి చాలామంది ఇలా అనుకుంటారు అనమాట, మిరియాలు తినడం వల్ల తలనొప్పి తగ్గుతుంది అని. అందులో ఎంతవరకు నిజముంది?
మిరియాలలో కొన్నిసార్లు క్యాప్సియసిన్ అనే పదార్థం ఉండటం వల్ల అది తాత్కాలికంగా నొప్పిని తగ్గించడంలో సహాయపడవచ్చని అంటారు. అయితే ఇది అందరికీ ఒకేలా పనిచేస్తుందా లేదా అన్నది పూర్తిగా స్పష్టంగా చెప్పలేము. ఆహ్, కొంతమందికి ఇది ఉపశమనం కలిగించవచ్చు. మరికొంతమందికి అంతగా ప్రయోజనం లేకపోవచ్చు. ఆహ్, దాంతో పాటు ఎప్పుడైనా తీవ్రమైన తలనొప్పి ఉంటే మాత్రం ఆహ్, వైద్యుల సలహా తప్పనిసరిగా తీసుకోవడం మంచిది.
అంటే కొన్నిసార్లు జలుబు ఉన్నప్పుడు లేదంటే దగ్గు అది ఉన్నప్పుడు మిరియాల పాలు తాగు అని చెప్పి అంటుంటారు. అది ఎందుకు అంటారు? ఆ మిరియాలకు అంత పవర్ ఉంటుందా? మిరియాల్లో ఏమేమి ఉంటాయి ఇంతకీ?
మిరియాల్లో రసాయన పదార్థాల వల్ల వాటికి కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. అవి సహజంగానే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగినవి. ఆహ్, శరీరంలో రక్త ప్రసరణను కొంచెం మెరుగుపరచవచ్చు. ఆహ్, కడుపు గడ్డు అనిపించినప్పుడు లేక జలుబు లాంటి అలర్జీలు ఉన్నప్పుడు మిరియాల పాలు కొంతమందికి ఉపశమనంగా అనిపిస్తుంది. ఆహ్, ఇది అందరి మీద ఒకేలా పనిచేస్తుందో లేదో అనేది వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడి ఉంటుంది.
సరే, ఇప్పుడు ఎటువంటి అనారోగ్యం ఉన్న వాళ్ళు మిరియాలు తీసుకోకూడదు?
సాధారణంగా అజీర్ణ సమస్యలు ఉన్నవారు లేదా గ్యాస్ట్రైటిస్ లాంటి సమస్యలతో బాధపడేవారు మిరియాలను ఎక్కువగా తినడం వలన అసౌకర్యం అనుభవించవచ్చు. ఆహ్, అంతేకాకుండా కొంతమందికి మిరియాలు తినడం వల్ల ఆమ్లత్వం కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఆహ్, అందుకని అలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఆహ్, మిరియాల వాడకాన్ని కొంచెం పరిమితం చేసుకోవడం మంచిది.
సరే, మామూలుగా ఇప్పుడు చాలా మామూలుగా మిరియాలు అనేటివి చాలా మంచివి అని చెప్పి అంటుంటారు, అవి నిజమేనా?
అవును. మిరియాలు చాలా ఆరోగ్యకరమైనవి. ఆహ్, వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్లు, వైరల్ నిరోధక లక్షణాలు, ఇంకా శరీరపు రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు ఉంటాయి. ఆహ్, అయితే ఏ విషయంలోనైనా మితంగా తీసుకోవడం మంచిది. మిరియాలు కూడా అతి ఎక్కువగా తినడం వల్ల ఆహ్, కొన్నిసార్లు మోసం, ముఖ్యంగా పొట్టకి ఇబ్బంది కలగవచ్చు. ఆహ్, అందుకే సరిసమానంగా, మితంగా ఉపయోగించుకుంటే మిరియాలు ఆరోగ్యానికి మంచివి.
సరే, మన ప్రేక్షకులకి మిరియాల గురించి అసలు ఎప్పుడు తెలియని నిజాలు ఏమన్నా ఉంటే ఒక రెండు మూడు చెప్తావా మన ప్రేక్షకులకి?
మిరియాల గురించి చెప్పాల్సిన ముఖ్యమైన ఆహ్, విషయాల్లో మొదటిది, ఔషధానికి మాత్రమే కాకుండా మిరియాలు పూర్వం కాలం నుంచి ఆయుర్వేదంలో కూడా వాడుతూ ఉంటారు. ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఆహ్, ఇంకా మిరియాలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆహ్, శరీరంలో అనారోగ్యకరమైన ఫ్రీ రాడికల్స్‌ను తగ్గిస్తాయి. ఇవి వాతావరణ మార్పుల వల్ల ఉత్పత్తి చేసే నష్టాన్ని తగ్గించడంలో ఉపయోగపడతాయి.
మిరియాల వల్ల యుద్ధాలు జరిగినాయని చెప్పి అంటుంటారు కదా, కొన్ని సినిమాల్లో కూడా నేను చూశాను. అది ఎంతవరకు నిజం, ఏమేమి ఇంతకీ?
చాలామంది చిత్రాలలో చూసినట్టుగా మిరియాలు తింటే వెంటనే ఏదైనా గొప్ప ప్రభావం వస్తుందన్నది కొంచెం.
అలా కాదు, మామూలుగా భారతదేశం పైకి మిరియాల కోసం దండయాత్ర చేశారు అని చెప్పి పోర్చుగీస్ వాళ్ళు ఎవరు అని చెప్పి నేను విన్నాను. అదేమన్నా తెలుసా నీకు?
అవును. అది నిజమే. మిరియాలు ఒకప్పుడు ఎంతో విలువైన మసాలాగా భావించబడేవి. ఆహ్, పోర్చుగీసు సముద్ర యాత్రికులు భారతదేశం వైపు ప్రయాణించడానికి ఒక కారణం మిరియాల వాణిజ్యమే. ఆహ్, ఇది మన దేశం అంతర్జాతీయ వాణిజ్యంలో ఎంత ప్రాముఖ్యం కలిగి ఉందో చెప్పడానికి మంచి ఉదాహరణ.
అంటే ఒకప్పుడు బంగారిచ్చి మిరియాలు తీసుకున్నారనేది కూడా నిజమేనా?
అవును. అది కూడా నిజమే. ఒకప్పుడు మిరియాలను కాళీ పచ్చడి అనేవారు. ఎందుకంటే అవి బంగారంత విలువైనవిగా పరిగణించబడేవి. ఆహ్, ఆ కాలంలో మిరియాల కోసం చాలా దేశాలు వాణిజ్య మార్గాలు కూడా ఏర్పరచుకున్నాయి. అది మిరియాలకు ఉన్న చరిత్రాత్మక ప్రాముఖ్యతను తెలుపుతుంది.
సరే, మరి మన ప్రేక్షకులకి చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పేసి, మిరియాలు తింటే తలనొప్పి తగ్గుతుందా తగ్గదా అన్న దాని గురించి క్లియర్గా కన్క్లూజన్ ఇచ్చేసి. Okay sir.
చివరిగా చెప్తే మిరియాలు తినడం వల్ల తలనొప్పి తగ్గుతుందా అనేది స్పష్టంగా అందరికీ ఒకే రకంగా పనిచేయదు. ఆహ్, కొంతమందికి మిరియాలు తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తాయని అనుభవాలు చెబుతాయి. కానీ ఇది ఏకైక పరిష్కారం కాదు. ఆహ్, ఎవరైనా తరచుగా తలనొప్పులు అనుభవిస్తే ఒకసారి వైద్యులను సంప్రదించడం మంచిది. మొత్తానికి మిరియాలు ఆరోగ్యకరమైన ఆహారంలో ఒక భాగంగా మితంగా తీసుకోవచ్చు.
Thank you so much. మళ్ళీ ఇటువంటి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. మీకు ఇటు ఈ వీడియో నచ్చితే కింద కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొత్త వీడియోస్ ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేసి చెప్పండి. బాగాలేకున్నా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. బాయ్ చెప్పేసి ఇంకా.
సరే, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు, మీ సూచనలు ఎప్పుడూ స్వాగతం. ఆహ్, మళ్ళీ కలుసుకునేంత వరకు ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. Bye bye.
Bye.